Tollywood star hero mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాతో తన నటనతో మెప్పించి ఈరోజు ప్రపంచంలోని అభిమానులను సొంతం చేసుకున్నారు mega power star Ram Charan. అప్పటి నుంచి రామ్ చరణ్నే గ్లోబల్ స్టార్ అని పిలుస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్కి ఎన్నో అరుదైన గౌరవాలు దక్కాయి మన ఆంధ్రప్రదేశ్ మరియు దేశంలో. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో రామ్ చరణ్కి అరుదైన గౌరవం దక్కిన విషయం తెలిసిందే. తన మైనపు విగ్రహాన్ని లండన్లోని ప్రఖ్యాత మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో తానే ఆవిష్కరించుకున్న వీడియోలు, ఫోటోలు ఇప్పటికీ నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. రామ్ చరణ్కి దక్కిన ఈ అరుదైన గౌరవం గురించి ఇప్పటికే సెలబ్రిటీలు చాలామంది స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదిలా ఉండగా రామ్ చరణ్ మైనపు విగ్రహం కటౌట్లతో ఇప్పటికే ఆయన అభిమానులు రచ్చ రచ్చ చేస్తున్నారు. తాజాగా అమెరికాలోని రామ్ చరణ్ అభిమానులు రామ్ చరణ్ మైనపు విగ్రహపు కటౌట్లతో భారీ ర్యాలీ నిర్వహించారట. దీంతో ఒక్కసారిగా దద్దరిల్లాయట అమెరికా వీధులు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan విషయానికి వస్తే ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. తన కెరీర్లో 16వ సినిమాగా పెద్ది సినిమా మన ముందుకు రాబోతోంది. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.